ఆధునిక భారతదేశంలో ఒక ప్రముఖ రాష్ట్రం. అతను మరాఠా సామ్రాజ్య స్థాపకుడు శివాజీ పెద్ద కుమారుడు. తొమ్మిది ఏళ్ల వయసులో పురందర్ ఒప్పందం ప్రకారం తన తండ్రి కట్టుబడి ఉండేలా చూసుకోవడానికి శంభాజీని మొఘల్ సామ్రాజ్యం రాజకీయ బందీగా తీసుకుంది. తరువాత అతను తన తండ్రితో కలిసి ఆగ్రాకు వెళ్ళాడు. అక్కడ ఇద్దరి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు గృహ నిర్బంధంలో ఉంచాడు. తరువాత వారు తప్పించుకుని తరువాత అతని తండ్రి పన్వాలా కోటలో నిర్బంధించాడు. ఇది అతని ఇంద్రియ సుఖాలకు బానిస కావడం వల్ల లేదా బ్రాహ్మణ స్త్రీని దుర్వినియోగం చేసినందుకు అని సిద్ధాంతాలు సూచిస్తున్నాయి. తరువాత అతను మొఘల్ సామ్రాజ్యంలోకి ఫిరాయించాడు మరియు తన తండ్రికి వ్యతిరేకంగా భూపాల్ గఢ్ యుద్ధంలో దిలేర్ ఖాన్ ఆధ్వర్యంలో పనిచేశాడు. తన తండ్రి మరణం తరువాత అతను సింహాసనాన్ని అధిష్ఠించాడు. మరాఠాలు మరియు మొఘల్ సామ్రాజ్యం మధ్య జరుగుతున్న యుద్ధాలు, అలాగే జంజీరాకు చెందిన సిద్ది, మైసూర్కు చెందిన వడియార్లు మరియు గోవాలోని పోర్చుగీస్ సామ్రాజ్యం వంటి ఇతర పొరుగు శక్తుల మధ్య అతని పాలన ఎక్కువగా రూపుదిద్దుకుంది. తన పాలన ప్రారంభంలో శంభాజీ నేతృత్వంలోని మరాఠాలు మొఘల్ భూభాగంపై దాడి చేసి సరఫరా మార్గాలను అంతరాయం కలిగించి దాడి చేశారు. అయినప్పటికీ వారు ప్రధాన కోటలను స్వాధీనం చేసుకోవడంలో విఫలమయ్యారు. పదహారు వందల ఎనభై మూడులో శంభాజీకి విషం ఇవ్వడానికి కుట్ర జరిగిందని కనుగొన్న తర్వాత ప్రభుత్వ మంత్రులతో సహా ప్రభావవంతమైన కుటుంబాలకు చెందిన ఇరవై నాలుగు మంది సభ్యులను ఉరితీశారు. పదహారు వందల ఎనభై ఐదు నాటికి మొఘలులు శంభాజీ బలగాలను వారి బలమైన స్థావరాలను స్వాధీనం చేసుకోవడం ద్వారా క్రమంగా వెనక్కి నెట్టారు. అతని పాలన ముగిసే సమయానికి పారిపోవడం సర్వసాధారణమైంది మరియు పోర్చుగీసు వారికి సరఫరాలను నిరాకరించడానికి గ్రామాలను తగలబెట్టడం ద్వారా అతను మరాఠా దేశ్ముఖ్లను దూరం చేశాడు. పదహారు వందల ఎనభై తొమ్మిదిలో అతను మొఘల్ దళాలచే బంధించబడి ఉరితీయబడ్డాడు. అతని సోదరుడు రాజారాం ఆయన తరువాత రాజుగా నియమితుడయ్యాడు మరియు మొఘల్ మరాఠా యుద్ధాలను కొనసాగించాడు.